మేము కాశ్మీర్ వచ్చిన తర్వాత మా అమ్మాయిలకి ఇంత బిజీ షెడ్యూల్ ఎప్పుడు లేదు మాకు. ఒక ప్రోగ్రామ్ తర్వాత ఒక ప్రోగ్రామ్, ఒక ప్రోగ్రామ్ తర్వాత ఒక ప్రోగ్రామ్ వరుస పెట్టి వచ్చేస్తున్నాయి, అసలు ఖాళీ లేకుండా. మాకు ఈ ట్వంటీ ఫిఫ్త్ కి ఆవా డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఆవా డే అంటే ఆర్మీ వైఫ్స్ కి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, వాళ్ళకి తెలిసే ఉంటుంది. దీనికోసం తెలియని వాళ్ళకి నేను ఏం చెప్తానంటే, ఆవా అంటే ఆర్మీ ఉమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ అనమాట. ఈ ప్రోగ్రామ్ ఎందుకంటే ఆర్మీ పర్సన్ మ్యారేజ్ చేసుకుని ఉంటారు కదా కొంతమంది విమెన్స్, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ కావచ్చు, వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా హెల్ప్ కావచ్చు, వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఈ ఆవా ద్వారా సాల్వ్ చేస్తారనమాట. మమ్మల్ని గుర్తించి మాకంటూ ఒక ఆవాని పెట్టారు కదా, దాని గురించే మేము ఈ ఆవాడిని సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఆ రోజు ఏం చేస్తారంటే చిన్నపిల్లలు అయితే వాళ్ళు ఉన్న టాలెంట్ ని బయటకు తీస్తారు, ఇంకా అమ్మాయిలు కూడా వాళ్ళ ఉన్న టాలెంట్ ని బయటకు తీస్తారు. డాన్స్ చేసిన వాళ్ళు డాన్స్ చేస్తారు, పాటలు పాడిన వాళ్ళు పాటలు పాడతారు. ఈ ఆవాడే సెలబ్రేషన్స్ లో నేను సాంగ్ అండ్ ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేస్తున్నాను. మా వాళ్ళు ఎవరికి ఇంట్రెస్ట్ లేదు పార్టిసిపేట్ చేయడానికి, నాకు కూడా లేదు. కాకపోతే ఇక్కడ పార్టిసిపేట్ చేయడం వల్ల కొన్ని మెమరీస్ కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మనం పాడటానికి, ఆడటానికి ఇలాంటి ఆపర్చునిటీ అస్తమానికి రాదు, ఉన్నప్పుడే వినియోగించుకోవాలని నా అభిప్రాయం. ఎప్పుడో కాలేజ్ టైంలో అవన్నీ చేసాము, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాము, తర్వాత చేస్తామో చేయమో కూడా తెలియదు. అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకోవాలి. ఏమంటారు, నిజమేనా?